P M C ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం శీర్షికలో ముక్కు శ్వాసనాళిక గురించి తెలుసుకుందాం. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణ, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈరోజు ముక్కు దాని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మన శరీర అవయవాల్లో ముక్కు చాలా ప్రాముఖ్యమైనది. పైన కనబడేటటువంటి నాసికా రంధ్రాలే కాకుండా ఇంటర్నల్గా లోపల ముక్కు ద్వారాలు ఉంటాయి. వాస్తవానికి ముక్కు కింది భాగంలో అంగుటి అంటే పైదవడ పైన గాలి గదులు ఉంటాయి. ఈ గాలి గదుల్లో దుమ్ము పేరుకుపోవడం లేదా మ్యూకస్ నంజు లాంటిది పేరుకుపోవడం జర ఉండడం వల్ల శ్వాస సరిగా అందకుండా మనకి అనారోగ్యానికి గురి చేస్తుంది. ఈ ముఖ్యంగా నాసికా రంధ్రాల్లో ముక్కు మొదట్లో చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి. ఆ వెంట్రుకలు ఏంటి అంటే గాలిలో ఉన్నటువంటి దుమ్ము ధూళిని, సూక్ష్మక్రిముల్ని ఈ వెంట్రుకల ద్వారా ఇక్కడే ఆపివేయబడతాయి. ఇవి లోనికి వెళ్లకుండా, ఊపిరితిత్తుల్లోకి వెళ్లకుండా ఇక్కడే ఆపివేయడం వల్ల మన శ్వాసకోశ నాళికలు, ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. లోపల సన్నటి లేయర్ ఉంటుంది, దాన్నే membrane layers in the nose అని చెప్పేసి అంటాము. దుమ్ము ధూళి ఏదైనా వెళ్ళినా ముందరే అంటుకుని బయటకు వచ్చేస్తుంది, లోని వరకు వెళ్లకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ ముక్కు ద్వారా ఈ రకరకాల వాసనలని తర్వాత తెలుసుకునే అవకాశం ఉంది. ఈ ప్రతి అవయవం కూడా బ్రెయిన్ కంట్రోల్లో సెంట్రల్ నర్వస్ సిస్టమ్ కిందనే పనిచేస్తుంది. ప్రతి ఇష్యూ మనం ఏది చేయాలని వాసన వస్తుంది అని తెలుసుకోవడానికి కారణం కూడా మెదడు నుంచి సర్టెన్ సజెషన్స్, సలహాలు, సందేశాలు ముక్కుకు పంపించబడతాయి. అప్పుడే మనకి ముక్కు ద్వారా వాసన చూస్తున్నాం. అలా ప్రతి అవయవానికి కేంద్ర నాడీ మండలం నుంచి సందేశాలు పంపించబడతాయి. మనం ఒక వాసన చూస్తున్నాము లేదా గాలి పీల్చుకుంటున్నాము, గాలిలో వేడి, చలి లేదా రకరకాల టెంపరేచర్స్ని మన ముక్కు ద్వారా తెలుసుకోగలుగుతున్నాము. వేడి గాలి వచ్చినప్పుడు ముక్కు కాస్త మంటలాగా లేకపోతే వేడి తగిలినట్టుగా తెలుస్తుంది మనకి. ఇవన్నీ కూడా ముక్కుకు స్పర్శ జ్ఞానం ఉంటుంది. ముక్కు వాసన తీసుకోవడం వల్ల ఇవన్నీ తెలుసు తెలుసుకోగలుగుతున్నాం. ముఖ్యంగా మనకి ముక్కు ఏంటి, ఈ గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ని, ప్రాణవాయువుని పీల్చుకొని శ్వాసనాళికల ద్వారా ఊపిరితిత్తులకి అందించడానికి ప్రధానమైన అవయవం.
బాహ్యంగా కనబడుతున్నటువంటి ముక్కు ఒకటే కాకుండా ఇంటర్నల్గా శ్వాస నాళాలు, శ్వాసకోశ ద్వారాలు ముక్కు కింది భాగంలో తెరుచుకోబడి ఉంటాయి. దీన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవడం ఎంతైనా అవసరం. ఎక్కువ చలిలో లేదా ఎక్కువ వేడి గాలి పీల్చుకోవడం కానీ వేడిలో వెళ్ళడం కానీ చేయకూడదు. ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే అతిగా వర్షంలో వెళ్ళడం లేదా పూర్తి శీతలమైనటువంటి చల్లనటువంటి గాలి కూడా పీల్చుకోకూడదు. చాలా ఎక్కువ వేడి గాలి కూడా పీల్చుకోకూడదు. దీనివల్ల శ్వాసకోశ నాళికలలో రకరకాల ఇబ్బందులు, రకరకాల అనారోగ్య లక్షణాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రాణవాయువు మనకి సమంగా అందడం వల్లనే ఆరోగ్యంగా ఉంటున్నాము. ప్రాణవాయువు సమంగా అందడంతో రక్తశుద్ధి ఇవన్నీ సరైన సమయంలో జరిగి శరీర భాగాలకి రక్త సరఫరా జరుగుతుంది. ఈ ప్రాణవాయువు అందని పరిస్థితుల్లో రక్తశుద్ధి లోపిస్తుంది. దానితో రకరకాల జబ్బులు, వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా చెడు గాలి కానీ అత్యధికంగా చలి, వేడి గాలి వచ్చిన పరిస్థితుల్లో ముక్కుకి ఎక్స్టర్నల్గా మాస్క్ పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేయడం ఎంతైనా శ్రేయస్కరం. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రకరకాల వైరస్లు, రకరకాల బ్యాక్టీరియా వస్తుంది అని మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎగ్జాంపుల్ కరోనా వైరస్ అని, అంతకుముందు సైన్ ఫ్లూ వైరస్ అని, జలుబు అని, ఇలా రకరకాల వైరసెస్ ముక్కు ద్వారా వ్యాపించేటటువంటి, అంటే గాలి ద్వారా మనకి వ్యాధులు సంక్రమించే పరిస్థితి చాలా ఉంది. అందులో ముఖ్యమైనది సైన్ ఫ్లూ కానీ లేదా ఇప్పుడు వస్తున్న కరోనా వైరస్ కానీ గాలి ద్వారా ముక్కు నుండి మన శ్వాసకోశనాళాలకు వెళ్ళి ముఖ్యంగా ఊపిరితిత్తుల్లో ఎఫెక్ట్ అవుతుంది. దాని ద్వారా మనిషి కృషించిపోయి వ్యాధికి లోనవుతాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ముక్కుకి మాస్క్ పెట్టుకుని బయటకు వెళ్ళడం ఎంతైనా మంచిది. అవసరం ఉంటే తప్ప బయటకు వెళ్ళకపోవడం, బయట తిరగడం చేయరాదు. మరీ అవసరమైన పరిస్థితుల్లో మాస్క్ ధరించుకుని మాత్రమే బయటకు వెళ్ళాలి. ఈ ముక్కుకు రకరకాల జబ్బులు వస్తాయి. దానిలో ఒకటి సైనసైటిస్, అంటే ముక్కు దిబ్బడపడం, తర్వాత జలుబు రావడం, దగ్గు, రొంప ఇలాంటివి రావడం ముక్కు అనారోగ్యంగా ఉన్న పరిస్థితుల్లో ఏర్పడతాయి. అతి చల్లని గాలి తీసుకున్న పరిస్థితుల్లో జలుబు సంక్రమిస్తుంది. దానికి రకరకాల ఇంట్లో మనం తీసుకునేటటువంటి గృహ చికిత్స ఉంటుంది. దానికి గాను ఈ నల్ల మిరియాలు కాస్త చిటికెడు తీసుకొని పాలలో లేదా టీలో బాగా మరగ కాయించి తాగినట్టయితే జలుబు ఉపశమిస్తుంది. అలా కాకుండా వేడి నీరులో కాస్త పసుపు వేసి శొంఠి పౌడర్ వేసి బాగా మరిగించి ఆవిరి పట్టినప్పటికీ కూడా ఈ జలుబు తగ్గుతుంది. అండ్ సైనసైటిస్ అనేటటువంటి వ్యాధి చాలా ఎక్కువగా ఉంటుంది. ముక్కు దిబ్బడ పడడం, శ్వాస తీసుకోవడంలో చాలా రకాల ప్రాబ్లమ్స్, చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ సైనసైటిస్ అనేది మ్యూకస్ మెంబ్రెన్స్, గాలి గదులు ఉన్నాయని చెప్పుకున్నాం. గాలి గదుల్లో మ్యూకస్ చేరిపోవడం, నంజు చేరిపోవడం లేదా దుమ్ము ధూళి చేరిపోవడం వల్ల ఈ సైనసైటిస్ అనే వ్యాధి ఏర్పడుతుంది. దానివల్ల శ్వాస సరిగా తీసుకోలేకపోవడం, గాలిని సరిగా తీసుకోలేకపోవడం, వదలలేకపోవడం అనేది సంక్రమిస్తుంది. దీంతో చాలా రకాల ఇబ్బందులు, దానివల్ల తలనొప్పి వస్తుంది, కొన్నిసార్లు తల తిప్పడం జరుగుతుంది, అండ్ వామిటింగ్ సెన్సేషన్ కూడా కొన్నిసార్లు జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా చాలా జాగ్రత్త పడాలి. దానికి కాను మిరియాల కషాయం కానీ మిరియాల పాలు కానీ తాగుతూ ఉంటే కొంతవరకు ఉపశమిస్తుంది. ఈ ముక్కు దిబ్బడ ఉన్న పరిస్థితుల్లో చికి గృహ చికిత్సలు ఏంటి అంటే శొంఠి, మిరియాలు, పిప్పలు ఇవి పది పది గ్రాముల వంతున తీసుకొని వాటిని చూర్ణాలుగా సపరేట్ సపరేట్గా చేసుకొని ఈ శొంఠి పిప్పలు ఏదైతే ఉందో దోరగా కొంత నేతిలో వేయించడం చాలా మంచిది. డైరెక్ట్గా తీసుకుంటే దానివల్ల కొంత విష ప్రభావం ఉంటుంది. కావున తప్పకుండా పిప్పలు శొంఠి మాత్రం ఎప్పుడైనా కడుపులోకి వాడాలి అనుకుంటే నేతిలో వేయించి తీసుకోవాలి. అలా తీసుకున్న చూర్ణాన్ని సమభాగాలుగా చేసుకొని పిప్పలు, శొంఠి, మిరియాలు మూడు రకాల చూర్ణాలను తీసుకుని వాటిని ఒక గ్రాము నుంచి రెండు గ్రాముల వరకు తేనెతో కలిపి ఉదయము సాయంత్రం తీసుకున్న పరిస్థితుల్లో ఈ సైనసైటిస్ ముక్కు దిబ్బడ అనేది క్రమంగా తగ్గే అవకాశం ఉంది. అలా కాకుండా ఇంకొక రకమైనటువంటి చికిత్స, దాన్ని ఏంటంటే క్రియాయోగం లేదా మెడిటేషన్ అంటాము, లేదా ప్రాణాయామం అంటాము. ఇది ఉదయము ఐదు గంటల నుంచి ఐదున్నర మధ్యలో చేస్తే మాత్రమే దానివల్ల ఉపయోగము, ప్రయోజనం ఉంటుంది. ప్రాణాయామం చేయాలి అనుకున్న పరిస్థితుల్లో ఉదయం ఐదు నుంచి ఐదున్నర మధ్యలో మాత్రమే చేయాలి. దానికి ఏంటి ఎలా అంటే ఒక నాసిక నుండి లోనికి ఒక నాసిక పూర్తిగా మూసివేసి ఒక ము ఒక ముక్కు నుండే లోనికి గాలి తీసుకోవాలి. ఎంత తీసుకోగలిగితే అంత తీసుకొని రెండవ ముక్కు నుంచి మెల్లిగా బయటకు వదిలేయాలి. అలా ఆ విధంగా రెండవ ముక్కు ద్వారా బయటకు వదలడం చేయడం మినిమం ఒక పదిసార్లు చేసినట్టయితే ముక్కు దిబ్బడ క్రమంగా తగ్గుతుంది. అది కాకుండా రెండవ స్టెప్ ఏంటంటే రెండు ముక్కులతో శ్వాస తీసుకుంటూ వదిలేయడం క్రమంగా పెంచుతూ వెళ్ళి క్రమేణా తగ్గిస్తూ వస్తే ఎంతైనా మంచిది. దాన్ని కపాలభాతి అంటాం. ఆ విధంగా చేయడం వల్ల కూడా శ్వాస ప్రక్రియ బాగుంటుంది. దాంతో ఈ సైనసైటిస్ అనే వ్యాధి తగ్గుముఖం పడుతుంది. అలాగే దాని తర్వాత సంపూర్ణాంగాసనం లేదా శవాసనం అని అంటాము. అలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు శవాసనం వేసినట్టయితే కూడా సైనసైటిస్ అనేది తగ్గుతుంది. ఈ మూడు ప్రక్రియలు వరుసగా చేసినట్టయితే సైనసైటిస్ బారి నుంచి పూర్తిగా రక్షణ కలుగుతుంది, పూర్తిగా తగ్గించుకోగలుగుతాం. చెప్పిన విధంగా డాక్టర్ సలహాతోనే ఇవన్నీ కూడా డాక్టర్ సలహాలతో చేయడం ఎంతైనా మంచిది. స్వతహా చేయడం ప్రాణాయామం, మెడిటేషన్ నాకు తెలుసులే అని చెప్పేసి చేయడం అసలు బాగోదు. ముఖ్యంగా ఉదయం ఐదు నుంచి ఐదున్నర మధ్య మధ్యలో మాత్రమే చేస్తే ఉపయోగం ఉంటుంది. అంతేకాని మిగతా టైంలో చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు, తగ్గే అవకాశాలు లేవు. దీంతో పాటుగా డైరెక్ట్ రెడీమేడ్ మెడిసిన్ కూడా దొరుకుతుంది మార్కెట్లో. దాన్ని ఏంటంటే షడ్బిందు తైలం లేదా అణు తైలం అని ఉంటుంది. అది నాసికా రంధ్రాల్లో రెండు రెండు చుక్కలు, మూడు మూడు చుక్కలు ఉదయము సాయంత్రం వేసుకున్నట్లయితే ఈ సైనటైటిస్ బారి నుండి బయటపడగలుగుతాము. అది కాకుండా పినాష తైలము అని చెప్పేసి మార్కెట్లో రెడీగా దొరుకుతుంది. అది తీసుకొని అయినప్పటికీ ఒక్కొక్క ముక్కులో మూడు చుక్కల నుండి నాలుగు చుక్కలు వేసుకుని ఉదయము సాయంత్రం వేసినట్లయితే ఈ సైనసైటిస్ ముక్కు దిబ్బడ అనేది తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కొంతమందికి జలుబు అది బాగా ఎక్కువగా వస్తుంది, తుమ్ములు రావడం ఇవి ఇలాంటివి జరుగుతుంటాయి. దాన్నే ఎలర్జిక్ రైనైటిస్ అంటాం. క్రమంగా కంటిన్యూగా తుమ్ములు వస్తూనే ఉంటాయి, ఏ పరిస్థితుల్లో వాళ్ళకి తగ్గవు, ఎన్ని మందులు వాడినా తగ్గే అవకాశాలు ఉండవు. అలాంటి వారి కోసం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా ఒక రకమైన గృహ చికిత్సా విధానం చెప్తాను, జాగ్రత్తగా పాటించినట్టయితే ఈ తుమ్ములు రావడం, ఎలర్జిక్ రైనైటిస్ అనేది తగ్గే అవకాశం ఉంది. దానికి ఏంటి అంటే ఎష్టి మధు, పిప్పలి, శొంఠి, మిరియాలు ఇవన్నీ కూడా ఇరవై ఐదు ఇరవై ఐదు గ్రాముల చొప్పున తీసుకుని సపరేట్గా చూర్ణం చేసుకొని అన్నీ కలపాలి. ముఖ్యంగా శొంఠి పిప్పలు నేతిలో వేయించి ఆ తర్వాత మిగతా మిశ్రమాలతో కలిపి పెట్టుకోవాలి. ఈ మూడు చూర్ణాలను బాగా కలిపి దాంతోపాటుగా వాస చూర్ణము, అడ్డసరం చూర్ణము అంటారు, ఆ చూర్ణం కూడా ఇరవై ఐదు గ్రాములు తీసుకొని మొత్తంగా నాలుగు రకాల చూర్ణాలను పూర్తిగా కలిపి ఒక సీసాలో భద్రపరచుకోవాలి. రెండు పాయింట్ ఐదు గ్రాములు లేదా నాలుగు గ్రాముల చూర్ణాన్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు టూ హండ్రెడ్ ఎంఎల్ నీ నీటిని తీసుకుని బాగా మరిగించి ఎక్స్ట్ కషాయంలాగా చేసుకొని ఉదయము సాయంత్రము ఖాళీ కడుపున తాగినట్టయితే ఈ అలర్జిక్ రైనైటిస్ అనే వ్యాధి నుంచి పూర్తిగా రక్షించబడతాము. కంప్లీట్గా ఈ తుమ్ములు రావడం ఇదంతా కూడా తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా జాగ్రత్తలు అనుకున్నట్టయితే ఈ ఎలర్జిక్ రైనైటిస్ ఉన్నటువంటి పేషెంట్స్ చలిగాలిలో వెళ్ళకపోవడం, చల్లటి నీరు లేదా ఫ్రిడ్జ్లో పెట్టిన నీరు అసలే తాగకుండా ఉండడం ఎంతైనా మంచిది. ఇంకా పడని ఆహార పదార్థాలు, ఎలర్జిక్ ఫుడ్ అంటాము, అలాంటివి కూడా తినకుండా ఉండడం మంచిది. పెరుగు కానీ లేదా పూర్తి చల్లని మజ్జిగ కానీ ఇలాంటి తాగకపోవడం, ఐస్ క్రీమ్స్ తినకపోవడం చాలా మంచిది. ఇవన్నీ పాటిస్తూ ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే ముక్కుకు ముక్కుకు సంబంధించినటువంటి వ్యాధుల నుంచి పూర్తిగా రక్షించబడే అవకాశం ఉంది. శ్వాసకోశనాలకు పూర్తిగా సపోర్టుగా ఈ ముక్కు అనేటటువంటి అవయవం మనకి ఎంతగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా ఎలాంటి జబ్బుల బారిన పడకుండా కాపాడుకోవడం మనపైన ఉంటుంది. కాబట్టి ఈ పైన చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ముక్కుకు సంబంధించినటువంటి జబ్బులు రాకుండా, వ్యాధి బారిన పడకుండా ఉండడం చాలా మంచిది. ఈ ముక్కులో ఇంకొకటి వచ్చేటటువంటి జబ్బు ఇంకొకటి ఉంటుంది, దాన్ని అరనాయిడ్స్ అంటాము. అరనాయిడ్స్ ముక్కులో దుర్మాంసము లేదా టిష్యూస్, ఎక్స్ట్రాడినరీ టిష్యూస్ పెరిగే అవకాశం ఉంది. దానివల్ల కూడా శ్వాస తీసుకోవడంలో చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఈ అర్నాయిడ్స్ ఎప్పుడైతే ఏర్పడతాయో దానికి కూడా మంచి వైద్య విధానం ఉంటుంది. దానికి ఏంటంటే ముఖ్యంగా ఈ శ్వాస తీసుకోవడం, మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం చాలా మంచిది. ఇందాకే పైన చెప్పుకున్నాం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, దాన్నే ప్రాణాయామం లేదా మెడిటేషన్ అని అంటాము. ఈ అర్నాయిడ్స్ కూడా మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చాలా బాగా ఉపకరిస్తుంది. దాంతోపాటుగా కొన్ని రకాల మందులు ఉంటాయి, అవి వాడడం వల్ల కూడా ఈ అర్నాయిడ్స్ అనేది పూర్తిగా ఆయుర్వేద వైద్యం ద్వారా తగ్గించడానికి అవకాశం ఉంది. దీనికి ఆపరేషన్ చేసినప్పటికీ కూడా మళ్ళీ శ్వాసలో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆయుర్వేద వైద్య విధానం ద్వారా మంచి మందులు, మంచి రకరకాల డ్రాప్స్ ఇవన్నీ ఇస్తూ పూర్తిగా అర్నాయిడ్స్ నుంచి కోలుకునేలాగా చేసే అవకాశం ఎంతైనా ఉంది. దీనిలో ముఖ్యంగా పినాస్ ట్యాబ్లెట్స్ అని దొరుకుతాయి మార్కెట్లో. ఉదయం సాయంత్రం ఒక్కొక్క మాత్ర చొప్పున వేసుకుంటూ అణు తైలం ప్రొద్దున సాయంత్రం వేసుకుంటున్నట్లయితే మూడు మూడు చుక్కలు చుక్కల చొప్పున రెండు ముక్కుల్లోనూ వేస్తూ ఉండాలి. వేసినట్టయితే ఈ ముక్కు వల్ల వచ్చినటువంటి అర్నాయిడ్స్ జబ్బు పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. అప్పటికీ తగ్గని పరిస్థితుల్లో వైద్యుడిని సంప్రదించడం ఎంతైనా మంచిది. అందరూ ఈ పైన చెప్పినటువంటి మన ముఖ్యమైనటువంటి నాసికా విభాగం గురించి పూర్తిగా విన్నాము. ఈ దీని జాగ్రత్తలు, జబ్బు పడకుండా జాగ్రత్తలు తీసుకొని తగిన సూచనలు పాటిస్తూ ఉంటే ఈ మనం ఇతర జబ్బుల్లో పడకుండా ఉంటాము. కాబట్టి ప్రేక్షకులారా, ఇవన్నీ ఆలోచిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఏదైనా ఇబ్బందికి లోనైతే వైద్యుడిని సంప్రదించి అశ్రద్ధ చేయకుండా సకాలంలో వైద్యులను సంప్రదించి సరి అయిన చికిత్సలు తీసుకోవడం ఎంతైనా మంచిది. ప్రస్తుత పరిస్థితుల్లో జలుబైనా ఏదైనా త్వరగా మనం స్పందించి వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి వైరస్ ఇవన్నీ కూడా గాలి ద్వారా ముక్కు నుండి ఊపిరితిత్తుల్లోకి వెళ్తున్నాయి. కాబట్టి ఏమాత్రం అలక్ష్యం చేయకుండా, అంటే జలుబే కదా అని చెప్పేసేసి ఆలోచించకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. లేనిచో చాలా మూల్యం చెల్లించాల్సిన అవసరం ఉంది. ముక్కు ద్వారా అంటే శ్వాస ద్వారా తీసుకునేటటువంటి వచ్చేటటువంటి జబ్బులు, గాలి ద్వారా ముక్కు నుండి శ్వాసకోశ నాళాల్లోకి ప్రవేశించి వచ్చేటటువంటి జబ్బులు, ముఖ్యంగా ట్యూబెక్యులం బ్యాక్టీరియా అని చెప్పేసి అంటాం. దాన్నే టీబీ బ్యాసిల్లస్ అని కూడా అంటాము, క్షయవ్యాధి అని తెలుగులో అంటాము.
ఈ వ్యాధి గాలి ద్వారా ముక్కు నుండి ప్రయాణించి సో శ్వాసకోశ నాళికల నుంచి ఊపిరితిత్తుల్లో ఎక్కువగా ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. ఇది మితిమీరి ఎక్కువగా సంభవించిన పరిస్థితుల్లో ప్రాణహాని కూడా ఉంటుంది. తర్వాత ఇంకొకటి నిమోనియా అని చెప్పేసి అంటాము, న్యూమోకోకల్ ఇన్ఫెక్షన్ అని కూడా చెప్పుకుంటాము. దీన్నే కోరింత దగ్గు ఆర్బై నిమోనియా అని చెప్పేసి అనుకుంటాము. ఈ వ్యాధి కూడా గాలి ద్వారానే వస్తుంది. ఇలా ఇంకొకటి ఫ్లూ లేదా సైన్ ఫ్లూ వైరస్ కూడా ముక్కు ద్వారానే వ్యాపించే అవకాశం ఉంది. ఇలా రకరకాల వ్యాధులు గాలి ద్వారా ముక్కు నుంచి ప్రయాణించి శ్వాసకోశ నాళిక ద్వారా ఊపిరితిత్తుల్లో, తద్వారా రక్తం ద్వారా శరీరంగాలకు ప్రవేశించి రకరకాల జబ్బుల్ని కలిగేసే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి నాసికాపుటాలు మన ముక్కుని జాగ్రత్తగా శుభ్రపరచుకోవడం, శ్వాస ద్వారాలను శుభ్రపరచుకోవడం ఎంతైనా మంచిది. వీటిని ఎల్లప్పుడూ జాగ్రత్తగా కాపాడుకోవడం మంచిది. ఈ జబ్బులు రాకుండా పరిరక్షణ అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. గాలి బాగా ప్రవేశించే ఇంట్లో నివసించడం ఎంతైనా మంచిది. మనం పడుకునే గదిలో కానీ పనిచేస్తున్నటువంటి ఏరియాలో కూడా గాలి పూర్తిగా ఆడే విధంగా ఉండేటటువంటి ఏరియాను ఫిక్స్ చేసుకోవడం మంచిది. Suitable place for working area అని అంటాము. మనం పనిచేస్తున్న దగ్గర పూర్తిగా గాలి ప్రవేశించి ఉండాలి. అలా క్రాస్ వెంటిలేషన్ అంటే విండోకు విండో ఎదురుగా లేదా ద్వారం దానికి ఎదురుగా ఇంకొక ద్వారం ఉండడం లేదా కిటికీలు ఉండడం వలన మంచి శ్వాస మనకి అందే అవకాశం ఉంది. పరిశుభ్రమైనటువంటి గాలి మనకు అందినట్టయితే ఈ జబ్బులు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో పడుకునే గదిలో కానీ రీడింగ్ రూమ్, లివింగ్ రూమ్లో కానీ గాలి బాగా ప్రసరించేలాగా, వెలుతురు కూడా ప్రసరించేలాగా ఉంటే ఈ అపరిశుభ్రమైన గాలి రాకుండా ఉంటుంది. ఈ గాలి ద్వారా రకరకాల జబ్బులు వస్తాయి కనుక మనం పడుకునే గది కూడా వెలుతురు గాలి ఎక్కువగా ప్రసరించే విధంగా చూసుకోవాలి. అలా ఉంటే ఈ గాలి ద్వారా వచ్చేటటువంటి జబ్బులు, ప్రాణాంతకమైన జబ్బులు ఉన్నాయి. కావున గాలి సరిగ్గా సమంగా పరుచుకునే విధంగా చూసుకోవాలి. వెలుతురు కూడా ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి కల్పించుకోవాలి.
అలా కాకుండా పరిస్థితుల్లో అపరిశుభ్రమైన గాలి మనం పీల్చుకోవడం, దాని ద్వారా రకరకాల జబ్బులు ఊపిరితిత్తుల్లోకి చేరి మనకి జబ్బు బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి సరియగు గాలి, వెలుతురు ఇవన్నీ మనం ఉండేలాగా జాగ్రత్త తీసుకోవడం ఎంతైనా మంచిది. దానికి గాను మనకి విండోస్ ఉన్నప్పటికీ వాటి కర్టెన్స్ వేయడం, లేదా పూర్తిగా ద్వారబంధాలు, కిటికీలు తలుపులు మూసివేయడం, లేదా తలుపులు మూసివేయడం జరుపుతుంటాం. కిటికీలు ఉంటాయి, తలుపులు, దర్వాజాలు, డోర్స్ అన్నీ ఉంటాయి, కానీ డోర్స్ మూసివేయడం, కిటికీలు పూర్తిగా మూసివేయడం జరుగుతుంది. అలా చేయడం వల్ల కిటికీలు, డోర్స్ ఉండడం ప్రయోజనం ఏంటి? ప్రయోజనమే ఉండదు. లేదా మనం పడుకునే గదికి కిటికీలు ఉంటే వాటికి అడ్డంగా బట్టలు ఆరేయడం లేదా తడి బట్టలు ఆరేయడం జరుపుతుంటాం. అలా చేయడం వల్ల కూడా గాలి ద్వారా ఆ బట్టల్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా మన శరీరంలోకి గాలి ద్వారా ప్రవేశించే అవకాశం ఉంది. కిటికీలకు అడ్డంగా, ద్వారబంధాలకు అడ్డంగా ఎలాంటి బట్టలు ఆరవేయడం కానీ బట్టలు కట్టడం కానీ చేయకూడదు. అలా చేయడం వల్ల కూడా పరిశుభ్రమైనటువంటి గాలిని అడ్డుకొని అపరిశుభ్రమైన గాలి మన ముక్కు ద్వారా లోపలికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. దీనితోని రకరకాల జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని రకాల జబ్బులతో ప్రాణాంతకం కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైనా పరిశుభ్రమైన గాలి వచ్చేలాగా, గాలి తీసుకునేలాగా మనం ఉండడం ఎంతైనా మంచిది. ఇలాంటి నియమాలు నిర్దిష్టంగా పాటించడం చాలా బాగుంటుంది. ఈ మనకి శ్వాస సరిగ్గా తీసుకోకపోవడం లేదా ముక్కులో ఎలాంటి అవలక్షణాలు ఉన్నప్పుడు శ్వాస తీసుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో మామూలుగా డాక్టర్ని కలవడం లేదా ముక్కు దిబ్బడ అలాంటివి ఉన్నప్పుడు సరిగా మందులు తీసుకోవడం చాలా మంచిది. అలా అశ్రద్ధ చేయకుండా సకాలంలో అన్ని రకాల చర్యలను తీసుకోవడం మంచిది. సింపుల్గా మనం ఏముందిలే, ఇంట్లో ఉన్నాము, ఏమవ్వదు, కిటికీ ఉంది, తలుపులు వేసేద్దాం, దోమలు వస్తున్నాయని చెప్పి దర్వాజాలు వేయడం, లేదా మస్కిటో కిల్లర్స్ పెట్టుకోవడం, ఈ మస్కిటో కాయిల్స్ పెట్టడం వల్ల కూడా వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. మనం దోమల కోసం మస్కిటో కాయిల్స్ లేదా ఎలక్ట్రికల్ రిఫ్లెంట్స్, ఫ్లూయిడ్స్ అట్లాంటివి పెడుతుంటాం. దానివల్ల కూడా వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. గాలిలో రకరకాల హైజెనిక్ బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. మనకి కీడు చేసేటటువంటి బ్యాక్టీరియా ఉన్నట్లే మేలు చేసేటటువంటి బ్యాక్టీరియా కూడా వాతావరణంలో ఉంటుంది. మనం ఈ ఎలక్ట్రికల్ ఇన్ఫ్లుయెన్స్ మస్కిటోస్ కోసం పెట్టినప్పుడు మనకి ఆరోగ్యానికి దోహదపడేటటువంటి మైక్రోబ్స్ కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎలక్ట్రికల్ ఇన్ఫ్లుయెన్స్ లేదా కెమికల్ ఎక్స్పోజర్స్ ఇలాంటివి స్ప్రేస్ కానీ వాడకపోవడం మంచిది. వాటి వల్ల కూడా ముక్కి ఎలర్జీస్ కలిగే అవకాశం ఉంది. Elergy ఆఫ్ హెయిర్ అంటాము దాన్ని. ఈ రకరకాల కెమికల్ స్ప్రే చేయడం వల్ల, రూమ్ క్లీనర్స్ వాడడం వల్ల కూడా ఘాటైన వాసనలకి ముక్కు పుటాలు అదిరిపోయి Elergy కలిగే అవకాశం ఉంది. ఈ విషవాయువుల ద్వారా లంగ్స్లో ఇన్ఫ్లమేషన్ ఏర్పడి రకరకాల జబ్బులు వస్తుంటాయి. కాబట్టి కెమికల్స్తో కూడుకున్నటువంటి పరిశుభ్రత చేయకపోవడం చాలా మంచిది. ఈ దోమలు వస్తున్నాయని చెప్పి పొగ పెట్టడం, కాయల్స్ పెట్టడం, ఎలక్ట్రికల్ కాయల్స్ పెట్టడం చేయకూడదు. మరి దోమల నుండి ఎలా రక్షించుకోవాలి అంటే దోమతెరలు ఒకటే శరణ్యం. దోమతెరలు కట్టుకున్నట్టయితే దోమలు రాకుండా ఉంటాయి, ఇతర కీటకాలు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి దోమతెరలు పెట్టుకుని ఈ దోమల బారిన పడకుండా కాపాడుకోగలుగుతాము. ఇతర రకాలటువంటి కీటకాలు కూడా రాకుండా ఉంటాయి. ఇలా ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ సమంగా ఉంటే మన ఈ ముఖ్యమైనటువంటి నాసికను అంటే ముక్కుని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అన్నింటికన్నా ముఖ్యమైనటువంటి అవయవం మన శరీర భాగాలలో ఇది కూడా చాలా ముఖ్యమైన అవయవం కనుక జాగ్రత్తగా కాపాడుకుంటూ ఇవన్నీ మనం పాటించినట్టయితే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రేక్షకులారా, ఈ ముఖ్యమైనటువంటి ఈ ఆహా సలహాలు, ఆరోగ్య సలహాలు, ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే మనం ఈ నాసికను జాగ్రత్తగా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. దానితో మనకి వచ్చేటటువంటి వ్యాధుల బారిన పడకుండా కూడా ఉంటాము. కాబట్టి ఈ రోజుతో సెలవు తీసుకుంటున్నాను.